చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా తెలంగాణ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ఐలమ్మ ఫోటోకి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
స్లోగన్స్
జోహార్ వీరనారి చాకలి ఐలమ్మకు.
నమో మోడీ నారీ శక్తి అన్నట్లు చాకలి ఐలమ్మ గారి యొక్క వీరత్వం, వారి యొక్క వ్యక్తిత్వం ఆదర్శంగా మోడీ గారు ఈరోజు యావత్ భారతదేశంలో మహిళలకు చట్టసభల్లో మొదటిసారి ఎవరు చేయనటువంటి ధైర్యం 33% రిజర్వేషన్ మహిళలు కల్పించి వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా నారీ శక్తిని బలోపేతం చేయడానికి ఈ ఆపరేషన్ సింధూర్లో కూడా ఉన్నటువంటి ముందట నడిపించింది నారీ శక్తి. అందుకొరకు వారికి నివాళులు అర్పిస్తూ బీజేపీ పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినప్పుడే నిజమైనటువంటి చాకలి ఐలమ్మ గారి యొక్క వీరత్వానికి నిజమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ తెలంగాణ విమోచన దినోత్సవం జరుగుతుంది, మనము దాదాపు 76 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటి వరకు తెలంగాణ నారీ శక్తికి ఓ బ్రాండ్ అయినటువంటి చాకలి ఐలమ్మ విగ్రహానికి మన ట్యాంక్ బండ్ మీద కానీ నెక్లెస్ రోడ్డు మీద కానీ పెట్టే సోయి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ లేదు. 100% బీజేపీ ప్రభుత్వం వస్తే ఈ యొక్క తెలంగాణ ఐకాన్స్ బ్రాండ్స్ అయిన సర్వాయి పాపన్న గారిని, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య వీరందరికీ చాకలి మన ట్యాంక్ బండ్ మీద.